కారంపూడి వద్ద భార్యను హత్య చేసి వెళ్తుండగా భర్తకు రోడ్డు ప్రమాదం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట మండలం పమిడిపాడు వద్ద అనుమానాస్పద స్థితిలో మహిళ మృతి చెందిన సంఘటన విషయం తెలిసిందే. ఇది హత్య అని నరసరావుపేట రూరల్ సిఐ రామకృష్ణ బుధవారం మధ్యాహ్నం పట్టణంలో భాగంగా ఆయన రెండు గంటల సమయంలో భాగంగా స్పష్టం చేశారు. మృతదేహాన్ని పరిశీలించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మహిళ ఒంటిపై నాలుగు కత్తిగాట్లు ఉన్నాయని చెప్పారు. మృతురాలి భర్త హత్య చేసి పరారీ అవుతుండగా పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి వద్ద అతనికి యాక్సిడెంట్ అయినట్లుగా తెలిపారు. నిందితుడు నరసరావుపేట ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని ఆయన తెలియజేయడం జరిగింది.
అంటే పంచాయతీ జరిగింది. పంచాయతీలు జరిగి అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఉంటాం. తర్వాత రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఏదో హాస్టల్లో ఫుడ్ భోజనాలు అవి వండి పెట్టేదానికి పని కుదిరారు ఇద్దరు. అది చూపించుకొని నిన్న ము- ఆ, ముప్పై తేదీ నైటు పిడుగురాళ్ళు వచ్చారు ఇద్దరు. ఒకటో తేదీ ఇద్దరు హాస్పిటల్ గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఇద్దరు చూపించుకున్నారు. చూపించుకునే ఆర్ఎంపీ దగ్గర, దొడ్లేరు దగ్గర ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నారు. మళ్ళీ ఈరోజు ఉదయం స్కానింగ్ అవి తీయించుకోవాలని చెప్పని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో నుంచి బండి మీద బయలుదేరారు. ఉదయం ఎనిమిది ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అతను ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయిని పొడిచి చంపేసి పారిపోయాడు. పారిపోయే క్రమంలో యాక్సిడెంట్ అయింది.